రేణిగుంట ప్రెస్ క్లబ్ అసోసియేషన్ అధ్యక్షులు కందుకూరి మురళీ రాయల్ ఆధ్వర్యంలో జర్నలిస్టుల, అనాథల, అభాగ్యుల మధ్య దీపావళి సంబరాలు జరుపుకున్నారు. ప్రతి ఏడాదిలాగే దీపావళి సంబరాలను ఆంజనేయపురం వద్దనున్న రాస్ అనాథ శరణాలయంలో అనాథలు, అభాగ్యులకు అండగా తాము ఉన్నానంటూ అందరినీ ప్రేమగా ఆప్యాయంగా పలకరిస్తూ దీపావళి శుభాకాంక్షలు తెలిపి అందరికీ తానే దగ్గరుండి అన్నం వడ్డించారు. అనాథ బాలలతో ముచ్చటిస్తూ టపాకాయలు పేలుస్తూ సంబరాల్లో పాల్గొన్నారు. అనాథ బాలలు కందుకూరి మురళి రాయల్ను మామయ్య అని కొందరు, డాడీ అని మరికొందరు, బాబాయ్ అని పెద్దనాన్నని సంబోధిస్తూ కౌగులించుకుంటూ వాళ్ళు చూపిస్తున్న ప్రేమను చూసిన సాటి జర్నలిస్టులు గుండెలు బరువెక్కాయి. అంతసేపు వరుణుడు ప్రతాపం చూపిస్తుండగా మురళీ రాయల్ వాహనం రాస్ అనాథ శరణాలయంలోకి వెళ్లడంతో ఒక్కసారిగా వరుణుడు కనికరించి తెరిపించడంతో దీపావళి సంబరాలు అంగరంగ వైభవంగా అనాథ బాలలతో పాటు జరుపుకొని మీకు నేనున్నాను అంటూ మురళి భరోసా ఇచ్చారు. టపాకాయలు కాలుస్తూ బాలులను చూసి మురళీ రాయల్ ఆనందం వ్యక్తం చేశారు.
అయినా ఆ పాప దగ్గర తీసుకో. అయినా పెద్ద పిల్లకాయలు మాత్రమే పట్టుకోండి.